హాయ్ నమస్తే, welcome to Sandhya Silks. ఈరోజు మీ అందరికీ ఒక స్పెషల్ ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ స్పెషల్ ఐటమ్ అని ఆలోచిస్తున్నారా? మన సమ్మర్ స్పెషల్ అండి. సమ్మర్ స్పెషల్ అంటుంది, ఏం చూపిస్తుందా అని ఆలోచిస్తున్నారా? మీ అందరి కోసం సమ్మర్ స్పెషల్ అయినా మీకు కాటన్ డ్రెస్సెస్ చూపించడానికి వచ్చేసాను. కాటన్ డ్రెస్సెస్లో కూడా 3 పీస్ కుర్తా సెట్ అనమాట. చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న టాప్ వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట. ప్యూర్ కాటన్లో కూడా ఇది 3 పీస్ కుర్తా సెట్ అనమాట. మీరు నెక్ చూసారా? నెక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. నెక్ వచ్చేసి మనకి I neck అనమాట. మొత్తం టాప్ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, ప్యూర్ కాటన్. అలాగే హ్యాండ్స్ కూడా చూడొచ్చు. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్కి కూడా మళ్ళీ మీరు ఇక్కడ గమనించినట్లయితే మీకు లేస్ కూడా యాడ్ అయింది అనమాట. ఇది మొత్తం టాప్. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి ఇది సైడ్ కట్ టాప్ అనమాట. ఇది అంబ్రెల్లా కట్ కాదు, సైడ్ కట్ టాప్. మీకు ప్యాంట్ కూడా చూపిస్తాను. ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది. అలాగే ఎలాస్టిక్ అయితే వచ్చింది చూడొచ్చు. ఇందులో మనకి ఎల్ నుంచి XXXL వరకు అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది చున్నీ. దుపట్టా చూసారా ఎంత గ్రాండ్గా ఉందో కదా. మొత్తం కూడా మీకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందనమాట. ఇది కూడా మీరు గమనించినట్లయితే ash colour with black and white కాంబినేషన్తో వచ్చిందనమాట డ్రెస్ మొత్తం కూడా. ఇందులో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి సమ్మర్లో చాలా మంది కూడా డ్రెస్సెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. డ్రెస్సెస్లో కూడా కాటన్ అనేది ఇంకా చాలా స్పెషల్ ఈ సమ్మర్ సీజన్లో. అందుకే మీ ముందుకి కాటన్లో కూడా మంచి డిజైన్తోని డిజైనర్ వేర్లో క్యాటలాగ్ పీస్ అయితే తీసుకొచ్చేసాం. ఇంకొక కలర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. మొత్తం డ్రెస్సెస్ కావచ్చు, కలర్ కావచ్చు. ఈ కలర్ చూసారా చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. ఒక సింగిల్ పీస్ అనేది not available, మొత్తం కూడా సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి క్యాటలాగ్ పీసెస్ అనమాట. చూసారా ఇంకొక colour, sky blue colour. Office going girls కావచ్చు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కావచ్చు, చాలా మంది కూడా ఇవి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇవి మీరు ఇన్ కేస్ మా దగ్గర పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది అనమాట. చూసారా ఇంకొక కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా కలర్ ఆప్షన్స్ అయితే. ఇవే కాదు, మనకి ప్యూర్ కాటన్లో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అలాగే డిజైన్స్ కూడా ఉన్నాయి. మరో మంచి కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న టాప్ వచ్చేసి మనకి మస్లిన్ సిల్క్ అనమాట. చూసారా ఎంత బాగుందో కదా డ్రెస్ మొత్తం కూడా. ఇది 3 పీస్ కుర్తా సెట్ అనమాట. మొత్తం కూడా మనకి అంబ్రెల్లా కట్ వచ్చింది. అలాగే మీరు ఇక్కడ గమనించినట్లయితే నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తోని అలాగే థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. హైలైట్ ఏంటంటే నెక్ చూసారా, నెక్ ప్యాటర్న్ ఎంత బాగుందో కదా. మొత్తం కూడా మనకి కట్ వర్క్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ కూడా. అలాగే హ్యాండ్స్ గమనించినట్లయితే మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఫుల్ హ్యాండ్స్కి కూడా మళ్ళీ మనకి ఇక్కడ బార్డర్ టైప్ లాగా మనకి బార్డర్ టైప్ కూడా సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. అలాగే మొత్తం కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు ఎంత గేరా వచ్చిందో చూడండి డ్రెస్కి అయితే. మొత్తం కూడా మనకి అంబ్రెల్లా కట్ వచ్చింది. అలాగే బాటమ్ సైడ్ మీరు గమనించినట్లయితే చాలా అంటే చాలా అమేజింగ్గా ఉందన్నమాట.
మొత్తం మనకి నెట్ ప్యాటర్న్లో కట్ వర్క్ అయితే వచ్చింది. మళ్ళీ దానికి కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి ప్యాంట్ అలాగే దుపట్టా కూడా వచ్చింది అనమాట. 3 పీస్ కుర్తా సెట్ అనమాట. అది కూడా చూపిస్తాను చూడండి. మనం ఇప్పుడు చూస్తుంది ప్యాంట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది. ప్యాంట్కి కూడా ఎలాస్టిక్ వచ్చింది అనమాట. అలాగే ఎడ్జ్లో వచ్చేసి మనకి హ్యాండ్స్కి అయితే ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో అలా వచ్చిందనమాట థ్రెడ్ సీక్వెన్స్తోని. దుప్పటా అండి, ఈ డ్రెస్కి హైలైట్ దుప్పటానే చెప్పచ్చు. చూసారా దుప్పటా ఎంత గ్రాండ్గా ఉందో కదా. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్కి ఇంత బ్యూటిఫుల్ చున్నీ అయితే వచ్చేసింది అనమాట. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. మనకి ఇది మొత్తం కూడా మస్లిన్ సిల్క్ అనమాట. ఇంకొక కలర్ వచ్చేసి మనకి మ్యాంగో కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ కలర్ కూడా. మొత్తం సేమ్ ఇందాక చూపించిన ప్యాటర్న్లోనే ఉందన్నమాట. మనకి ఇదే మస్లిన్ సిల్క్లో కూడా చాలా డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవే కాదు, నేను ఈ వీడియోలో మీకు చాలా అంటే చాలా తక్కువ అమౌంట్ ఆఫ్ డ్రెస్సెస్ చూపిస్తున్నాను. మీరు వన్స్ షాప్ విజిట్ అయినట్లయితే మీకు చాలా అంటే చాలా కలెక్షన్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకొక కలర్ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకొక కలర్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా డ్రెస్సెస్. మీకు ఇదే డ్రెస్సెస్ ఎపిసోడ్లో సమ్మర్ స్పెషల్లో ఇంకొక కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న టాప్ వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది క్లాత్. ఈ సమ్మర్లో చాలా అంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఎలాంటి వారికైనా. మనం చూస్తున్న టాప్ వచ్చేసి కట్ వర్క్ వచ్చిందనమాట, సైడ్ కట్ వర్క్. అలాగే నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి థ్రెడ్తోనే వచ్చింది, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. అలాగే హ్యాండ్స్ చూడొచ్చు, హ్యాండ్స్ కూడా మళ్ళీ మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఫుల్ హ్యాండ్స్లో కూడా మళ్ళీ ఇక్కడ మనకి ఇలా చూసుకున్నట్లయితే ఎలాస్టిక్ లాగా వచ్చిందనమాట. అడ్జస్ట్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా చాలా బాగున్నాయి. అలాగే సైడ్ కట్లో కూడా మళ్ళీ మనకి ఇక్కడ ప్రిల్స్ లాగా వచ్చిందనమాట, కొంచెం గేరలా కనిపించడానికి, గ్రాండ్ లుక్ ఇవ్వడానికి అనమాట. ఇది కూడా మనకి 3 పీస్ కుర్తా సెట్. ప్యాంటు చున్నీ కూడా చూపిస్తాను చూడండి. ప్యాంట్ వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వచ్చింది, ఎలాస్టిక్ ప్యాంట్. ఇందులో కూడా మనకి సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఎం నుంచి XXXL వరకు అన్ని సైజెస్ ఉన్నాయన్నమాట. దుప్పటా కూడా మనకి ప్యూర్ కాటన్ వచ్చేసింది. ప్యూర్ కాటన్లో కూడా ఇలా ప్రింట్ అయితే వచ్చిందనమాట, వైట్ కలర్ ప్రింట్. చాలా బాగుంది కదా. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇందులోనే ఇంకో కలర్ అనమాట. ఇది ప్యాంట్, చున్నీ. నేను చెప్పాను కదా మీకు, నేను చూపించే కలెక్షన్ చాలా తక్కువ వీడియోలో. మీరు వన్స్ షాప్ విజిట్ అయినట్లయితే మనకి చాలా కలెక్షన్ ఉంటుంది. ప్యూర్ కాటన్లో కావచ్చు, మస్లిన్ సిల్క్లో కావచ్చు, మనకి అన్ని ఐటమ్స్ దొరుకుతాయన్నమాట ఒకటే ప్లేస్లో. చూసారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. కలర్ ఆప్షన్స్ కావచ్చు, డ్రెస్ ప్యాటర్న్స్ కావచ్చు, మనకి క్లాత్స్ కావచ్చు, అన్ని ఫ్యాబ్రిక్స్ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. కాటన్ కావచ్చు, మస్లిన్ సిల్క్, రయాన్ టాప్స్ అన్నీ దొరుకుతాయి. నేను వీడియో డ్యూరేషన్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి చాలా తక్కువ కలెక్షన్ చూపించాను. మీకు నచ్చిన క్లాత్లో మీకు నచ్చిన కలెక్షన్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇప్పుడు నేను చూపించిన వీడియోలో మీకు ఏదైనా నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న మనకి వాట్సాప్లో పింగ్ చేయండి. మన స్టాఫ్ కూడా మీకు అన్ని డీటెయిల్స్ పంపిస్తారు. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ అవైలబుల్లో ఉందన్నమాట. మీకు నచ్చిన కలెక్షన్ని పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా సింగిల్ పీస్ not available అనమాట. అన్నీ కూడా సెట్ వైజ్ తీసుకోవాలి. ఎందుకంటే మనది హోల్సేల్ షాప్ కాబట్టి మీరు ఇక్కడ హోల్సేల్లో పర్చేస్ చేసుకొని బయట రీటైల్లో సేల్ చేసుకుంటే మీకు చాలా అంటే చాలా మార్జిన్లో బెనిఫిట్స్ అయితే ఉంటాయి. గుర్తుంది కదా మన store address Secunderabad Mahankali temple back side exact tobacco street అనమాట. Sandhya Silks తప్పకుండా విజిట్ చేయండి. మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.